మేడం ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఓకే, శ్రీవారి దర్శనం అయిందా?
ఆ, దర్శనం అయిపోయిందండి. ఇప్పుడే ప్రెజెంట్ అయింది దర్శనము. లడ్డు తీసుకోవడానికని వచ్చాము. లడ్డు టేస్ట్ అయితే బాగానే ఉందండి.
మొత్తం లడ్డు మీద చాలా అపోహలు ఉన్నాయి బయట, ఇప్పుడు భయం మొత్తం పోయినట్టేనా?
పోయిందండి అదంతానా.
ఎందుకు పోయిందంటే లడ్డు టేస్ట్ ఇవన్నీ చూసారా?
లడ్డు తిన్నాక దాని టేస్ట్ బట్టి ఆ అపోహలన్నీ పోయినాయండి.
ఓకే, అంటే గత మా సరికి ఒక హిందువుగా శ్రీవారి భక్తురాలుగా లడ్డు వివాదం గురించి తెలుసుకున్నప్పుడు మీరు ఎలా బాధపడ్డారు?
ఇదంతా నిజం కాదేమో అని అనిపించింది. తర్వాత అన్నీ క్లియర్ అయిన తర్వాత అది అబద్ధమే, స్వామివారిది నిజమే అని చెప్పి అదే
అంటే ల్యాబ్ రిపోర్ట్స్ అన్నీ రావడం జరిగింది కదా, అప్పుడు మీరు నిజంగా బాధపడ్డారు మరి?
ఫీల్ అయ్యామండి. ఇట్లాంటి అపోహ రావడం చాలా బాధాకరంగానే ఉంది. చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు కదండి, కొన్ని కోట్ల మంది వచ్చి దర్శిస్తూ ఉంటారు.
అవును అవును.
అలాంటి దాని మీద ఈ నింద వేయడం అనేది చాలా బాధాకరమైన విషయమే అని ఫీల్ అయ్యాం.
మొత్తానికి ఇప్పుడు శ్రీవారి తిరుమలలో నిర్వహణ మొత్తం బాగానే ఉందండి?
అంతా బాగానే ఉందండి.
ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
ఏం లేదండి, చాలా బాగుంది.
అన్నప్రసాదం గురించి ఏం చెబుతారు?
అన్నప్రసాదం కూడా చాలా బాగుందండి.
ఓకే
ఇంతమందికి అన్నప్రసాదం చేయడం అనేది స్వామివారి దయ అని అనుకోవాలి. నిజంగా ఆ వడ్డనేంటి, ఆ ఐటమ్స్ ఏంటి చాలా బాగున్నాయండి నిజంగా.
ఓకే, మొత్తం తిరుమల బాగుందంటారు.
చాలా బాగుందండి.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మదనపల్లి.
ఓకే, ఇప్పుడు తిరుమలలో సదుపాయం ఎట్లా ఉందండి మొత్తానికి?
చాలా బాగుంది బ్రదర్. ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు దర్శనం కూడా హ్యాపీగా జరిగింది.
ఓకే
లడ్డు క్వాంటిటీ బాగా ఇచ్చారు. లడ్డు తింటా అంటే పూర్వవైభవం మళ్ళీ తిరిగి వచ్చిందని ఆనందంగా ఉంది మాకు.
ఓకే, లడ్డు గతానికి ఇప్పటికి మీరు అసలు ఏమేమి తేడాలు గమనించారు?
ముందైతే తీసుకున్న వెంటనే ఇండిపెండెంట్ లడ్డు వస్తాండ, ఇప్పుడు ఫ్రెష్ లడ్డు ఇచ్చారు.
ఓకే, మొత్తానికి లడ్డు వివాదం తెలిసే ఉంటుంది మీకు. తెలిసినప్పుడు ఒక హిందూగా మీరు అసలు ఎలా బాధపడ్డారు? మీ స్పందన ఏంటి అసలు అప్పుడు?
అది తెలియకముందు దేవునికి ఎరుగు, కానీ తెలిసిన తర్వాత మాత్రం చాలా ఫీల్ అయ్యాము. ఎందుకంటే మేము తినింది కాక మాతో పాటు చాలా మందికి ఆ లడ్డు ప్రసాదం పంచినాము. ఆ బాధ ఎక్కువ కలిచేసింది మమ్మల్ని.
ఓకే
ఇప్పుడు ఆనందంగా తీసుకుపోయి నా ఫ్యామిలీ మెంబర్స్ కాడ నుంచి ప్రతి ఒక్కరికి పంచుకుంటాయి లడ్డు.
ఓకే, అంటే ఇప్పుడు భయం పోయిందంటారా?
హ్యాపీగా ఉంది, అసలు భయమే లేదు ఇప్పుడు.
లడ్డులో కూడా నెయ్యి వాసన ఇవన్నీ కూడా మరి మార్పు వచ్చిందా మరి మీరు చూసినప్పుడు?
బాగా వచ్చింది బ్రదర్,
బాగా వచ్చిందంటారా? తిరుమలలో అన్నప్రసాదం క్వాలిటీ కావచ్చు, భక్తులు కల్పించే సౌకర్యాలు, మౌలిక వసతులు అన్నీ మెరుగుపడ్డాయి ఇప్పుడు?
సూపర్గా ఉన్నాయి. అన్నదానం కూడా బాగుంది,
ఓకే ఓకే, మొత్తంగా ఒక శ్రీవారి భక్తులుగా ఇప్పుడు తిరుమలలో జరిగినట్టు ప్రక్షాళన గురించి ఏం చెబుతారు?
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది గుంటూరు అండి.
ఓకే, స్వామివారి దర్శనం అయిందా?
అయిపోయిందండి, బాగుంది, చాలా బాగా జరిగింది.
ఓకే, మొత్తాన్ని బాగా జరిగిందా?
అనుకున్న దానికన్నా కూడా చాలా ఫాస్ట్గా జరిగింది.
ఓకే.
బయట కనుక్కుంటే ఐదు ఆరు గంటలు అన్నారు, మాకు టూ అవర్స్ త్రీ అవర్స్లో కల్లా క్లోజ్ అయిపోయింది.
ఓకే.
లడ్డు కూడా చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. మొన్నటిదాకా లడ్డు గురించి చాలా ఇష్యూ జరిగింది తిరుపతిలో, కానీ అది గమనించి ఇక్కడ చూస్తే మాత్రం లడ్డు చాలా టేస్ట్గా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. అందరూ కూడా చాలా దాని గురించి మాట్లాడుకున్నంత ఇక్కడేం లేదు. కానీ టేస్ట్ విషయంలో మాత్రం లడ్డు చాలా బాగుంది. అప్పుడున్న ప్రభుత్వంలో కంటే ఇప్పుడు ప్రభుత్వంలో కూడా చాలా లడ్డు బాగా టేస్ట్ ఉంది.
అంటే గత ప్రభుత్వం అంటే లడ్డూల మార్పు అయితే వచ్చిందంటారు.
మేము ఒక అంత ఉన్న ప్రభుత్వంలో కూడా వచ్చేవాళ్ళం, కానీ లడ్డు సైజు విషయంలో కానీ టేస్ట్ విషయంలో కానీ ఇంతగా లేదు. ఇప్పుడు ఫ్రెష్గా కానీ క్వాలిటీగా కానీ చాలా బాగుంది.
ఓకే, మొత్తానికి ఇక్కడ తిరుమలలో నిర్వహించే ఏదైతే అన్నప్రసాదం కావచ్చు, సదుపాయాలన్నీ కూడా బాగానే ఉన్నాయా?
లైన్లో పెట్టేటువంటి సాంబారు రైస్ కానీ, ఉప్మా కానీ, పాలు కానీ అన్నీ కూడా ఎక్కడ కూడా క్వాలిటీ లేకుండా అంతా చాలా బాగున్నాయి, అంతా నీట్గా ఉన్నాయి, టేస్ట్గా ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి స్వామివారిని దర్శించుకొని హ్యాపీగా బయటకు వచ్చారు.
శ్రీవారి భక్తుడిగా ఇప్పుడు తిరుమలలో జరిగిన ప్రక్షాళన గురించి మీరేం చెప్తారు? అంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా ఫ్రెండ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రూముల విషయంలో కూడా చాలా ఫాస్ట్గా దొరికినాయి. ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, అమౌంట్ కూడా వాళ్ళ ఇష్టం వచ్చినంత అడగకుండా మొత్తం కూడా చాలా ఫ్రీగా జరిగి అందరూ కూడా హ్యాపీగా బయటకు వచ్చాం.
అసౌకర్యం లేదు. ఓకే
ఇంకోసారి దయ ఉంటే ఇంకోసారి దయ ఇక్కడికి మేము ఇచ్చేసి స్వామివారిని దర్శించుకుంటాం.
మేడం, మీ పేరు?
నా పేరు సుభాష్ని, అడ్వకేట్ అండి. నేను నెల్లూరు నుంచి వచ్చాను.
ఓకే
నారాయణ గారి రికమెండేషన్ తోటి లెటర్ తీసుకొని వచ్చాము.
ఓకే
చాలా త్వరగా జరిగింది దర్శనము. కానీ ప్రసాదంలో ఇంకా నాకైతే డౌట్ ఉంది. రేపు మా పవన్ కళ్యాణ్, నేను పవన్ కళ్యాణ్ జనసేన జనసేన లీగల్ సెల్ నుంచి నేను వచ్చాను.
ఓకే
జనసేన మేము మొన్న వెంకటేశ్వర స్వామి నెల్లూరులో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర చాలా చేస్తున్నామండి మేము. ఎందుకంటే ఈ విధంగా చేసినటువంటి ప్రభుత్వాన్ని, చేసినటువంటి దుర్మార్గులను కఠినంగా శిక్షించాలి అని మేమంతా కూడా నినాదాలు చేశాము. ఇంకా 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 ప్రసాదం చాలా చక్కగా రావాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే వచ్చింది అని నాకు కొంచెం డౌట్గా ఉంది, కానీ ఇంకా బాగా రావాలి. కానీ మార్పు అయితే ఖచ్చితంగా వచ్చింది.
ఓకే
మా మా డిప్యూటీ మినిస్టర్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం చాలా చక్కగా ఉంది అని నేను తప్పకుండా ఆయన ఇంకా ముఖ్యమంత్రి కావాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే అంత చక్కగా చేస్తున్నాడు, దర్శనాలకి అంత చేస్తున్నాడు, అంత బాగా చేస్తున్నాడు, కృషి చేస్తున్నాడు. రేపు ఒకటో తేదీ వస్తాడు, ఇంకా పూర్తిగా చెక్ చేస్తాడు, ఇంకా బాగా బ్రహ్మాండంగా మార్పు తీసుకొస్తాడు తీసుకొస్తాడని నేను తప్పకుండా అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను.
ఓకే
నమస్తే అండి.
మేడం, ఒక శ్రీవారి భక్తురాలుగా లడ్డు విషయం ఏదైతే కల్తీ జరిగిందో తెలిసినప్పుడు మీ యొక్క అభిప్రాయం ఏంటి అప్పుడు?
ఆ కల్తీ జరిగినటువంటి దుర్మార్గులు నా చేతికి గనక దొరికితే వాళ్ళని శిక్షించి జైల్లో వేస్తాను, జైల్లో వేయిస్తాను.
ఓకే
ఎందుకంటే ఒక అడ్వకేట్గా నా బాధ్యత అని నేను అనుకుంటున్నాను, నా కర్తవ్యం అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా అపవిత్రం చేసినటువంటి దాన్ని ఈ ఇంకా వేరే వాళ్ళు అపవిత్రం కాదది అని అడ్డంకులుగా మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఆ మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు అని నేను అంటున్నాను. తప్పకుండా ఈ ప్రసాదాన్ని మంచిగా చేయాలి అనేటువంటిది నా యొక్క ఆలోచన.
ఇప్పట్టు ఇప్పుడు తిరుమలలో నిర్వహణ కూడా మొత్తంగా బాగుందా? మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
చాలా మార్పు వచ్చింది, మార్పు అయితే వచ్చింది. ఇబ్బందులనైతే నే మేమేం ఎక్కువగా ఎదుర్కోలేదు. మా అబ్బాయి మా ఫ్యామిలీతో వచ్చాము.
ఓకే
ఏటీఎం కార్డు కోసము, ఏటీఎం దానికోసం ఇలా వచ్చామండి. చాలా బాగుంది అని నేను అనుకుంటున్నాను.
ఓకే
నిజంగా కూడా ఇది చాలా బాగుంది, మార్పు అయితే వచ్చింది. ఇంకా ఇంకా మార్పు రావాలి, ఇంకా కొన్ని కొన్ని లోటుపాట్లు ఉన్నాయి అని నేను అనుకుంటున్నాను నా దృష్టిలో.
ఓకే ఓకే
అందువల్ల ఇంకా మార్పు తీసుకొస్తారు మా పవన్ కళ్యాణ్ గారు.
పెద్దనా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కర్నూలు నుంచి వచ్చాం.
మొత్తానికి శ్రీవారి దర్శనం అయిందా?
దర్శనం బాగానే అయింది, ఏ ఇబ్బంది ఏం లేదు.
బాగానే అయిందా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
మామూలుగా ఎప్పుడున్న ఇబ్బందే, దర్శనం అయితే బాగా అయింది.
లడ్డూలు చేసుకున్నారు మరి?
లడ్డూలు కూడా తీసుకున్నాము, బాగున్నాయి.
ఇప్పుడు ఎలా ఉన్నాయి లడ్లు మరి?
అప్పటికంటే కూడా చాలా బాగున్నాయి, బాగున్నాయి.
గతంలో కంటే బాగున్నాయి. ఏం తేడా ఉంది అప్పటికి ఇప్పుడు లడ్డులో?
మనము దూరం నుంచి చూస్తేనే అక్కడి నుంచి దాదాపు ఒక వంద అడుగుల దూరంలో వాసన వచ్చేస్తుంది. ఇంతకుముందు ఆ వాసన లేదు, నెయ్యి వాసన వంద అడుగుల దూరంలో వచ్చేస్తుంది.
వాసన లేదా?
అది స్వచ్ఛమైన అనుకుంటున్నాం కానీ ఇంకా మాకు తెలియదు.
మొత్తానికి ఇప్పుడు స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నారంటారు. ఓకే
ఏమి ఇంకా రోజులు గడిస్తే ఏమన్నా చెప్పలేము.
ఓకే. లడ్డు లడ్డు గురించి భయం పోయిందా మరి?
ఇప్పటికైతే బాగానే ఉంది, భయం పోయింది.
ఓకే. మరి ఇక్కడ నిర్వహణ మొత్తం ఎలా ఉంది తిరుమలలో? అన్నప్రసాదం గురించి ఏం చదువుతావు?
అన్నప్రసాదం కూడా బాగుంది.
బాగానే ఉంది. ఇక్కడ ఏదైతే తిరుమలలో నిర్వహణ అంటే భక్తులకి శ్రీవారికి కల్పించే సదుపాయాలు, స్వామిని చూసుకుని అన్ని బాగానే ఉన్నాయి ఇక్కడ,
ప్రజెంట్గా అయితే బాగానే ఉన్నాయి, ఏ ఇబ్బంది అయితే ఏం లేదు, సంతృప్తిగా ఉన్నాం.
బాగానే ఉంది. మొత్తం మీరైతే సంతృప్తిగా ఉన్నారా?